Tirumala Tirupati laddu తయారీకి నెయ్యి సరఫరా చేయాల్సిన ఎఆర్ ఫుడ్స్ దిండుగల్ కల్తీ లేదా లోపభూయిష్టమైన నెయ్యి సరఫరా చేశారు. దాంట్లో కొవ్వు కూడా కలిసిందని పరీక్ష నివేదిక వచ్చింది. అందుకని అపవిత్రం అయిపోయింది, కలుషితం జరిగింది. ఇది కదా ఇప్పుడు ప్రధానమైన వివాదం. ఇందులో మిగతావన్నీ ఎలా ఉన్నా రెండు కీలక ప్రశ్నలు అందరూ తీసుకొచ్చారు. ఆ ప్రశ్నలకు సమాధానంగా ఇప్పుడు టీటీడీ ఒక ఫిర్యాదు చేసి కేసు పెట్టించింది. ఆ ప్రశ్నలు ఏంటి? ఒకటి, ఆ 4 ట్యాంకర్లు కల్తీ ఉన్న వెనక్కి పంపించారు కదా, వాడలేదు కదా, అటువంటిప్పుడు సమస్య ఏంటి అని మొదటిది. రెండోది, జూలైలో ఎప్పుడో జూన్లో మీరు కేసు పెడితే, వాటిని తిప్పి పంపిస్తే రిపోర్ట్ జూలైలో వస్తాయి, ఇప్పుడు ఎందుకు దీని మీద హడావుడి చేస్తున్నారు అని, అప్పుడు చర్య తీసుకోలేదా అని. సో దీనికి సమాధానం అన్నట్టుగా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ వాళ్ళు కేసు నమోదు చేశారు. ఎవరి మీద? ఎఆర్ ఫుడ్స్ మీద. ఎఆర్ ఫుడ్స్ మీద కేసు నమోదు చేస్తూ అన్ని వివరాలు ఇచ్చారు. మే 15న 10 లక్షల కిలోల నెయ్యి కోసం ఆర్డర్ పెట్టారు. జూన్ 12, 20, 25, జూలై 4, జూలై 6 తేదీల్లో మొత్తం 4 ట్యాంకర్లతో ఈ నెయ్యి వచ్చింది. ఒకప్పుడు డబ్బాలతో వచ్చేది, కల్తీకి ఎక్కువ అవకాశం ఉందని తర్వాత ట్యాంకర్లకు మారారు. ఈ ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళు నందిని వాళ్ళే చేశారంటారు. మరి మొత్తం మీద ఈ 4 ట్యాంకర్లు జూన్ 12, 20, 25, జూలై 6 తేదీల్లో వచ్చాయి. వీటిలో కల్తీ జరిగినట్టు ఉంది, వాసన ఉంది, ఇలాంటి సందేహాలు వచ్చిన తర్వాత జూలై 6, 12 తేదీల్లో ఎన్డీబీఎల్ ల్యాబొరేటరీకి పరీక్షకు పంపించారు. వాళ్ళు ఇది లోపభూయిష్టంగా ఉందని ఇప్పుడు మనం అందరం చూస్తున్న విడుదల చేసిన టీటీడీ ఆ నివేదిక ఇచ్చారు. దాంట్లో సందేహాలు వెలిబుచ్చారు. సో దాంతో జూలై 22, 23, 27 తేదీల్లో ఏఆర్ ఫుడ్స్కు నోటీసులు ఇచ్చాము, మీరు కల్తీ నెయ్యి సరఫరా చేశారు, నోటీసులు ఇచ్చాము. కానీ వాళ్ళ నుంచి సరైన స్పందన లేదు. ఆ తర్వాత ఇప్పుడు ఈ పరిణామాలన్నీ జరిగాయి. సో ఇప్పుడు కేసు పెట్టారు పోలీస్ స్టేషన్. అప్పుడు జరిగిన దానికి ఇప్పుడు కేసు పెట్టారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఎలా స్పందిస్తారు అదంతా మనం చూడాలి. కానీ బహుశా ఎందుకు ఇన్ని రోజులు ఊరుకున్నారంటే, మేము ఊరుకోలేము, మేము వాళ్ళకి నోటీస్ ఇచ్చాము, రికార్డ్ చేశాము అని చెప్పడానికి చేశారనుకోవాలి. ఇంకా రెండో ప్రశ్న ఉంది కదా, వెనక్కు పంపించారు కదా వాడలేదని, కాదు వాడారు అని కూడా ఇప్పుడు చెప్తున్నారు. అంటే అంత వాళ్ళు పంపినవి వాడాము అని. ఇప్పుడు ఇక్కడ ఒక సమస్య ఏంటంటే, మే 15న ఆర్డర్ పెట్టడం అంటే బహుశా నాకు గుర్తుండి మే 13న ఎన్నికలు జరిగినట్టుగా ఉంది. మే 13న ఎన్నికలు జరిగినాయి. సో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ ట్రాన్సిషన్ స్టేజ్లో ఈ ఆర్డర్ పెట్టినట్టు మనం భావించాల్సి వస్తుంది. ఇంకా దీనికి సంబంధించిన వివరాలు ఎఆర్ ఫుడ్స్ వాళ్ళు ఎలా స్పందిస్తారు ఏంటి అవి మనం చూద్దాం. ఇంకొక దీంతో అంటే ఏఆర్ ఫుడ్స్కి సంబంధించిందే కానీ వేరే రకమైన సమస్య ఇది. ఈరోజు ఫ్యాక్ట్ చెక్ వాళ్ళు ఒక ముఖ్యమైన విషయం బయట పెట్టారు. ఇది నిజానికి నేను మొన్న 99 టీవీలో నా డిబేట్స్ చూసే వాళ్ళకి తెలుస్తుంది, ఇక్కడ కూడా నేను పోస్ట్ చేశాను. ఒక పెద్ద మనిషి నాకు ఒక వీడియో పంపించాడు, ఒక మెసేజ్. అందులో ఏఆర్ ఫుడ్స్లో పనిచేసే వాళ్ళలో నలుగురు పాకిస్తానీలు ఉన్నారు అని వాళ్ళ చిరునామాలు వాళ్ళ ఇవి పంపించారు, వెబ్ అడ్రస్లు. నేను అది చూడగానే నలుగురు కట్టకట్టుకొని పాకిస్తాన్ వాళ్ళు ఎందుకుంటారు, ఇది ఏదో పొరపాటులా కనిపిస్తుంది, దీని సోర్స్ ఏదో మీరు చూడండి అని అడిగాను నేను. ఆ పెద్ద మనిషి, పెద్ద ఆయన, మంచి రచయిత, ఆయన కూడా ఇంటర్వ్యూ చేశాను గతంలో. ఆయన అప్పుడు లేదండి నాకు ఎవరో ఫార్వర్డ్ చేసి నేను పంపించాను అన్నాడు. ఆ రోజు నుంచి నేను దాని గురించి తెలుసుకుంటూ వస్తున్నా. ఇది అది స్క్రీన్ షాట్, దాని ప్రింట్ ఇది. ఈ నలుగురు, ఇంకోటి SM Naseer Javed, chief executive AR foods private limited at Pakistan. Mohammed Naseem, chief executive officer at AR foods private limited, Pakistan. Mohammed Nauman, inventory control officer and procurement officer, AR foods, Islamabad. Rahul Rahman, associate accounts officer, AR foods private limited. Leonid Sheikh, warehouse operation manager, AR food private limited. ఇదే అది. ఇంత స్పష్టంగా ఒక ఐదుగురు ఆ పేర్లు పెట్టి వీళ్ళందరూ వేరేది అంటే ఏదో పని కట్టుకొని ఎఆర్ ఫుడ్స్ ద్వారా జరిగింది, ఇది మామూలుగా కాదు అనే ఒక అభిప్రాయము, ఒక భయం కలిగించటానికి ఇది. సో దీని మీద ఫ్యాక్ట్ చెక్లో వాళ్ళు దీన్ని పరిశోధించిన తర్వాత దాని మీద బయట పెట్టారు. ఇప్పుడు ఆ టీం దాన్ని పోస్ట్ చేసింది, బ్లూమ్ వాళ్ళు.
A viral screenshot claims that AR Food is a company with primarily Muslim employees, suppliers ghee to the Sri Venkateswara Temple in Tirupati, which has been using etc. animal fat and etc. Fact check. Screenshot being shared are of a Pakistani food retailer called AR Foods Private Limited, which is an entirely separate entity from the company supplying ghee to the temple, which is a Tamil Nadu based company called AR Dairy Food Private Limited. Furthermore, Ravichandra R, the CEO of AP AR Dairy Food Private Limited, confirmed to Boom that the claims linking the company to the Pakistan company AR Foods are false. దీన్ని వాళ్ళు ఫ్యాక్ట్ చెక్లో ఈరోజు చెప్పారు. అంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఎలాంటి శక్తులు చొరబడతాయి, అలాగే చదువుకున్న వాళ్ళు కూడా ఎంత, నాకు ఇప్పుడు పంపించిన ఆయన ప్రొఫెసర్, ఆయన 2-3 సబ్జెక్ట్స్లో రైటర్ కూడా, పాపం ఆయనకే ఫార్వర్డ్ చేశారు, సందేహాలు కలిగాయి. కాబట్టి ఇలాంటి వివాదాలను పద్ధతి ప్రకారమును శాస్త్రీయంగా సాంకేతికంగా పరీక్షించాలి. కానీ వాటిలో ఈ లోపల ఈ దుమారంలో ఏమైతే వాళ్లకు లోబడిపోకూడదనే ఒక గుణపాఠం మనకు ఎఆర్ ఫుడ్స్ ఉదంతం ఇస్తుంది. ఇంక ఇప్పుడు ప్రభుత్వం, టీటీడీ పెట్టిన కేసు మీద వాళ్ళు ఎలా స్పందిస్తారు, ఇంకొకటి అవన్నీ మనం భవిష్యత్తులో చూడాలి.